ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు నా నోటి నుండి ఏ వార్తనైతే వినాలని అనుకుంటూ ఉన్నావో ఆ వార్తే ఇది. వెంటనే విను తల్లి, ఎంతో సంతోషిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం బాబాగారి నుంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క వార్త వినాలని ఉంటుంది. అది ఎన్నో రోజులు మనం అడుగుతున్నటువంటి కోరిక కావచ్చు, లేదంటే మనం సంతోషపడేటువంటి వార్త కావచ్చు. అది ఏదైనా సరే ఆ తండ్రి నోటి నుండి వింటే అదొక సంతోషం, అదొక ఆనందం. ఆ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. ఆ వార్త ఇది సాక్షాత్తు ఈరోజు బాబాగారు మనకు చెప్పబోతూ ఉన్నారటండి. బాబాగారు అంటూ ఉన్నారు, నువ్వు ఏదైతే నా నోటి నుండి వినాలనుకుంటూ ఉన్నావో, నా గురించి బాబాగారు ఏం మాట్లాడాలని అనుకుంటూ ఉన్నావో, ఊహిస్తూ ఉన్నావో, సాక్షాత్తు అదే వార్తని తీసుకొని నీ ముందుకొచ్చానమ్మా, వెంటనే వినని బాబాగారు అంటూ ఉన్నారు. సాధారణంగా మనం బాబాగారి దగ్గర నుంచి చాలా వార్తలు వినాలని అనుకుంటూ ఉంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం గురించి కాదండి, చాలా సమస్యలు, చాలా ప్రశ్నలు ఉంటాయి వారి మనసులో. ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం తెలుసుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం. మరి ఈరోజు బాబాగారు తన బిడ్డల మనసులో ఉన్నటువంటి ఎటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు? బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా ఆశీర్వదించబోతూ ఉన్నారు? వారు మెచ్చేటువంటి, వారు సంతోషించేటువంటి వార్త ఏమై ఉంటుంది? ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేహంగా ఉంది కదా. ఈరోజు నా బాబా నా కోసం ఏం తీసుకొచ్చారో, నా నేను చాలా సంతోషించే వార్తని బాబా గారు అంటూ ఉన్నారు. మరి ఏంటి ఆ వార్త? నేను చాలా అడిగాను కదా బాబా గారిని, బాబా ఇది నెరవేర్చు, ఆ కోరిక తీర్చు అని ఇలా చాలా ప్రశ్నలే అడిగాను. మరి ఏ ప్రశ్నకు ఈరోజు నా తండ్రి నాకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు? ఏ కోరికను నెరవేర్చబోతూ ఉన్నారు? ఎలాంటి పాపకర్మల నుంచి నన్ను విముక్తిని చేసి నా ఆశలు నెరవేర్చబోతూ ఉన్నారు అనేటువంటి సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈరోజు బాబాగారు మన మనసులో ఉన్నటువంటి ఆ సందేహానికి తెరలేపబోతూ ఉన్నారండి. ఆ తండ్రి ఈరోజు తన బిడ్డల కోసం ఏ సందేశం తీసుకొచ్చారో, ఎటువంటి శుభవార్తను ఆ తండ్రి తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారో ఆ తండ్రి మాటలలోనే విని తరిద్దామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నువ్వు నా నుంచి ఏ వార్త అయితే వినాలని ఆశపడుతూ ఉన్నావో సరిగ్గా అదే వార్తని తీసుకుని ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. ఆలస్యం చేయకుండా వెంటనే విను తల్లి, నువ్వు ఎంతో సంతోషించేటువంటి వార్త అది. వింటావు కదా బిడ్డా?
చూడమ్మా, మరి ఆ వార్త ఏమిటా అని సందిగ్ధంలో పడ్డావా? అయితే చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ఒక కోరిక పెట్టావు కదా, ప్రతిరోజు కూడా ఆ కోరికను నాకు గుర్తు చేస్తూ ఉంటావు. ఎన్నో కోరికలు నా పాదాల దగ్గర నువ్వు పెట్టావమ్మా, కానీ ఈ కోరిక మాత్రం ప్రతిరోజు నాకు గుర్తు చేస్తావు. ఇప్పుడు అర్థమైందా నేను దేని గురించి మాట్లాడుతూ ఉన్నాను? నువ్వు ప్రతిరోజు ఏ సంతోషాన్నైతే వెతుక్కుంటూ నా దగ్గరకు వస్తావో, ఏ కోరిక తీర్చమని నా పాదాల దగ్గర శరణాగతి పొందుతావో, సరిగ్గా అదే కోరిక నెరవేర్చబోతూ ఉన్నాను తల్లి. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుందమ్మా. ఇప్పటి వరకు ఎన్నో బాధలు నువ్వు అనుభవించావు, నేనవి చూస్తూనే ఉన్నాను తల్లి. ఎందరి దగ్గరో మాటలు పడ్డావు. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఏంటి తండ్రి ఇది అని చాలా బాధపడ్డావు. నేను ఎవ్వరికీ ఏ హాని తలపెట్టలేదే, కానీ ఎందుకు నాకే ఈ దూషణలు, ఎందుకు అందరూ నన్నే దూరం పెడుతూ ఉన్నారు, నన్నే దూషిస్తూ ఉన్నారు? ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నింటినీ నేను మౌనంగానే భరిస్తూ వచ్చాను. మరి దీనికి నాకు పరిష్కారం చూపవా, నాకు సమాధానం చెప్పవా అని అడుగుతూ ఉన్నావు. అవునా? నీ మనసు చాలా బాధపడింది తల్లి, అది నేను గమనించాను. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా సరే ఓర్పుతో ఉన్నావు బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు ఆచరించావు. ఈ తండ్రికి ఇష్టమని నువ్వు పస్తులుండి నాకు భోజనం పెట్టావు. అలాంటి నిన్ను ఎలా వదులుకుంటానమ్మా? అలా చేయకు అని ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే, నీ జీవితమే సరిగా లేదే, మరి ఎందుకు నువ్వు నీ బాబాకి పూజలు చేస్తూ ఉన్నావు, వదిలేయమని చెప్పినా సరే ఏవీ నువ్వు వినలేదు. నా మీద భక్తి ఇంచు కూడా తగ్గలేదు. ఎంతో శ్రద్ధాభక్తులతో నన్ను పూజించావు, నా మీద భక్తిని రెట్టింపు చేసుకున్నావు. తల్లి, నేను ఎంత అదృష్టం చేసుకున్నానో అనిపిస్తుంది నిన్ను చూస్తూ ఉంటే బిడ్డ. నీలాంటి బిడ్డ దొరకడం మొట్టమొదటిసారిగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నానమ్మా. ఎందుకంటే ఇలాంటి అదృష్టం అందరికీ దక్కదు తల్లి. నీ ద్వారా ఈ తండ్రికి దక్కింది, ఈ దేవాది దేవునికి దక్కింది. నా నోటి ద్వారా నేను అదృష్టవంతున్నని పిలిపించుకున్నావమ్మా. నువ్వు ఏది కోరితే అది నీకు అందిస్తాను తల్లి.
నువ్వెన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు కదా బిడ్డా, తండ్రి నాకు మాతృత్వాన్ని ప్రసాదించు, నా కోరిక నెరవేర్చు తండ్రి అని అడుగుతూ వచ్చావు కదా. అమ్మా అని పిలిపించుకోవాలన్న నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరలేనందున నువ్వెంతో బాధపడుతూ ఉన్నావు. ఎవ్వరికీ చెప్పుకోలేనంత బాధ నీ మనసులో దిగమింగుకొని ఉన్నావు. ఇంకా బయట నిందలు మోస్తూ ఉన్నావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి నా కష్టాన్ని తీర్చు బాబా అని నాకు పూజ చేసింది. నీ పూజను నేను అందుకున్నానమ్మా. మరికొంతమంది బిడ్డలు ఉన్నారు. వాళ్ళు ఎంత మంచిగా ఉన్నా సరే సూటిపోటి మాటలకు గురవుతూ ఉన్నారు. వారి మంచితనమే వారిని బాధిస్తుంది అని అపోహలో ఉన్నారు. అది వారి తప్పు కాదులే, ఎందుకంటే మంచికి నిందలు తప్పవు. కానీ బిడ్డ, మీకు మరొక విషయాన్ని చెబుతాను, గుర్తించుకోండి. మీరు ఏ మంచి వైపు అయితే నిలబడ్డారో ఆ మంచే మీకు గొప్ప స్థాయిని తీసుకువస్తుంది. ఎనలేని పుణ్యాన్ని మీరు కూడగట్టుకుంటారు బిడ్డ. ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న కష్టాలు కేవలం పరీక్షలు మాత్రమే అని గుర్తించుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మ మార్గాన్ని వీడవద్దు బిడ్డ. ఇక మీ అందరికీ చెబుతున్నానమ్మా, మీరు నా దగ్గర పెట్టిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. న్యాయమైన ప్రార్థనలను పెట్టిన నా ప్రతి బిడ్డ కోరిక నేను అందుకున్నాను తల్లి. మీరు దిగులు పడవద్దు. నా బిడ్డలందరికీ ఒక గొప్ప జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఇక సంతానం కోసం నన్ను ప్రార్థించిన నా బిడ్డకి చెబుతూ ఉన్నానమ్మా, చూడు తల్లి, నీ పూజను నేను తప్పకుండా అందుకునే తీరాను. ఆ విషయాన్ని నువ్వు గ్రహించు. నీ బాధని కూడా నేను విన్నానమ్మా. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతోంది బిడ్డ. పన్నంటి బిడ్డకు మీ దంపతులు జన్మనివ్వబోతూ ఉన్నారు. నిన్ను చూసిన నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు తల్లి. ఇక దేనికి భయపడకు. నీ తండ్రిని నేను నీకు మాట ఇస్తూ ఉన్నాను బిడ్డ. నువ్వు ఏదైతే కావాలని అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తాను. ప్రస్తుతం నువ్వు నా సచ్చరిత్ర పారాయణ చేయాలని అనుకుంటూ ఉన్నావు కదా, ఆలస్యం చేయకు, వెంటనే మొదలు పెట్టమ్మా. సచ్చరిత్ర పారాయణ పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుంది బిడ్డ. ఈ తండ్రి నీకు మాట ఇస్తున్నారు తల్లి. తప్పకుండా నీకు ఒక మంచి దారి నేను చూపిస్తాను. అలాగే మీ దంపతులకు ఒక గొప్ప సంతానాన్ని నేను ప్రసాదిస్తాను.
దేని గురించి ఇక మీరు దిగులు చెందవద్దు. అదృష్ట గడియలు మీకు ప్రారంభమయ్యాయి. ఇన్ని రోజులు ఈ తండ్రికి సేవ చేసినందుకు ఆ రుణం తీర్చుకునే రోజు ఈ రోజు నాకు వచ్చిందమ్మా. నా బిడ్డల కళ్ళల్లో ఆనందం చూసే రోజు ఈ రోజు వచ్చింది. ఇక మీరు దేనికి దిగులు చెందవద్దు. ఎవరెవరికి ఏమేమి కావాలో అవన్నీ నేను మీకు ప్రసాదిస్తాను. తల్లి, దిగులు చెందకండి. మీ బాబాపై నమ్మకం ఉంచండి. ఇన్ని కష్టాలలో కూడా మీరు ఎప్పుడూ కూడా నా మీద నమ్మకాన్ని కోల్పోలేదు. అదే నమ్మకాన్ని అలానే ఉంచండి. ఆ నమ్మకాన్ని నేను రెట్టింపు చేస్తాను. గొప్ప జీవితాన్ని మీకు ప్రసాదిస్తాను బిడ్డ. నువ్వు ఏదైతే కావాలని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు అందిస్తానమ్మా. చూడు తల్లి, ఆ శుభవార్త నిన్ను చేరుకోవడానికి మరి కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఆ శుభవార్త నిన్ను, నీ కుటుంబంలో ఉన్న వారందరినీ సంతోషపెడుతుంది. ఇకపై మీ ఇంట సంతోషాలు విరజిల్లుతాయి. ఈరోజు ఈ విధంగా ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చాలని నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. కానీ మొదటగా సంతానం గురించే ఎందుకు చెప్పానో తెలుసా? వారు అనుభవించేటువంటి నరకయాతన మరి ఎవ్వరూ కూడా అనుభవించలేరు. వారు చెయ్యని తప్పుకి నిందలు మోయాల్సి వస్తుంది. పది మందిలో గౌరవం ఉండదు. అందుకే అలా తక్కువ చేసేటువంటి తెలివి లేని ఈ సమాజానికి చెంపపెట్టుగా నీకొక గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తానని చెప్పడానికి మొదట మాతృత్వం గురించే చెబుతాను. ఎన్నో రోజుల నుంచి నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా తల్లి, ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తానమ్మా, నాపై నమ్మకం ఉంచు. వైద్యశాలకు వెళ్ళడం ఆపవద్దు. అతి త్వరలోనే ఆ వైద్యుని నోటితోనే నీకు చెప్పిస్తాను, మీ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారని. ఆ వార్త వినగానే మీ నోట మాట రాదు. సంతోషంతో ఆనంద బాష్పాలు మీ కళ్ళల్లో సమాధానంగా వస్తాయి. దిగులు పడకమ్మా, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. ఇక మిగిలిన బిడ్డలందరికీ కూడా ఎవరికైతే ఏది కావాలో, ప్రస్తుతం మీకు ఏది అవసరమో అవన్నీ నెరవేరుస్తాను తల్లి. విద్య, ఉద్యోగం, సంపద, ఐశ్వర్యం, నగలు, మీకు ప్రస్తుతం ఏదైతే అవసరమవుతాయో అవన్నీ నేను అందించబోతున్నాను. కొద్ది రోజులు శ్రద్ధ సబూరితో ఉండండమ్మా.
మీ అదృష్టాన్ని చూసి పక్కవారు నోరెళ్ళబెడతారు. అంత గొప్ప జీవితాన్ని నా బిడ్డలకు నేను ప్రసాదించబోతూ ఉన్నాను. నమ్మకంతో ఉండండి. ఇప్పటి వరకు మీరు మీ బాబాని ఏ విధంగా కొలిచారో, ఎంత శ్రద్ధాభక్తులతో ఆరాధించారో, ఎంత ప్రేమ అభిమానాలు చూపించారో అంతకు రెట్టింపు నా నుండి మీకు అందుతుంది బిడ్డ. ఆ రోజులు వచ్చేశాయి. మీ కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. నా బిడ్డలకు నా ఆశీర్వాదం తోడవుతుంది. ఇక సంతోషంగా ఉండండి. ఎవ్వరి మాటలు వినవద్దు. మీ తండ్రిని ఆరాధించండి. సచ్చరిత్ర పారాయణ చేయండి. చెప్పాను కదా, పారాయణ పూర్తయ్యేలోపు మీ కోరిక నెరవేరుతుంది. ఇక మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పింది సచ్చరిత్ర పారాయణ చేయమని చెబుతూ ఉన్నారు. మీ మనసులో ఎన్నో రోజుల నుంచి చదవాలని ఉంది, కానీ మొదలు పెట్టాలా లేదా అనేటువంటి సందేహంలో ఉన్నారు. ఎప్పుడు మొదలు పెడదామా అనేటువంటి వాయిదాలు వేస్తూ ఉన్నారు. తక్షణమే మొదలు పెట్టమని చెబుతూ ఉన్నారండి. సందేహాన్ని వీడి సచ్చరిత్ర వెంటనే పారాయణ చేయండి. ఆ పారాయణ పూర్తయ్యేలోపు మీ మీ మనసుల్లో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక తీరే మార్గాన్ని నేను చూపుతానని బాబాగారు అంటూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఎంత శ్రద్ధాభక్తులతో బాబాగారిని పూజ చేశారో, ఎంత ప్రేమాభిమానాలు ఆ తండ్రి పైన కురిపించారో అంతకు రెట్టింపు మీకు అందుతున్నాయట. బాబాగారు తన దివ్యమైనటువంటి ఆశీస్సులను బాబాగారు తన బిడ్డలపై ప్రసాదించబోతూ ఉన్నారు. మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండేలా ఎంతో ఆనందాన్ని మీకు కూడగట్టుకొని మరీ బాబాగారు మీ ఇంటికి వస్తూ ఉన్నారండి. ఆ తండ్రి తన చేతుల మీదుగా మీ జీవితాన్ని చక్కదిద్దబోతూ ఉన్నారని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి బిడ్డకి బాబాగారు చెప్పేది ఒకే ఒక విషయాన్ని చెబుతూ ఉన్నారు. ఎవ్వరు చెప్పిన మాటలు మీరు వినవద్దు. మీరు నా బిడ్డలు, మీ బాధ్యత నాది. మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించేటువంటి బాధ్యత నాది. ఆ బాధ్యత నుంచి నేను ఎప్పుడూ తప్పించుకోనమ్మా. నా బాధ్యతను నేను మర్చిపోను. ఆ బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తాను. మధ్యలో ఎవరెవరో చెప్పేటువంటి మాటలు విని మీరు మాత్రం తప్పటడుగులు వేయవద్దు. నేను అతి త్వరలోనే మీకోసం నేను ఏదైతే రాశానో, ఎలాంటి జీవితాన్నైతే నేను రాసి ఉంచానో ఆ జీవితాన్ని తీసుకొని వస్తూ ఉన్నాను. ఇంతలో మీరు పొరపాట్లు చేయవద్దు. ఇప్పటి వరకు ఎంతో నిగ్రహంగా, నిష్టగా నా మీద శ్రద్ధాభక్తులతో ఉన్నారు. అలానే ఉండండి, అలానే కొనసాగించండి. మరి కొద్ది రోజులలో మీ జీవితం మారుతుంది. ఈ తండ్రి పైన నమ్మకం ఉంచండి, మరెవ్వరి మీద కాదు. ఎందుకంటే ఈ సృష్టి నా అనుమతి పైనే తిరుగుతూ ఉంది. నేను ఏది చెప్తే అదే జరుగుతుంది, అంతేకాని మీరు ఊహించినట్టు కాదు.
ఎప్పుడూ కూడా మంచినే తలుస్తూ ఉండండి, మంచి ఆలోచనలే చేయండి. అనవసరమైన ఆలోచనలు మీ మనసు నుంచి తొలగించి ఎప్పుడూ నిర్మలమైన మనసుతో ఉండండి. ఇవన్నీ కూడా నా కోవెలకు ప్రతిరోజు రావడం వల్ల సాధ్యమవుతాయి. ఆ ప్రశాంతతను నేను ప్రసాదిస్తాను. వీలైనంత వరకు నా కోవెలకు రావడానికి సిద్ధంగా ఉండండి. ప్రతిరోజు నా దర్శన భాగ్యాన్ని కలిగించుకోండి, నా జ్యోతి దర్శనాన్ని చేసుకోండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు ఏదైతే చెప్పారో ప్రతి అక్షరం కూడా మన సంతోషం కోసమే, మనం ప్రశాంతంగా ఉండటం కోసమే చెప్పారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏదో ఒక సమయం కేటాయించుకొని బాబాగారి జ్యోతి దర్శనానికి వెళ్ళడమో, లేదంటే అది కుదరకపోతే కనీసం ఆలయానికి వెళ్ళి ఆ తండ్రిని దర్శించుకొని ఒక పది నిమిషాలు అక్కడ కూర్చొని రావడం చేయండి. మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయో మీ కళ్ళతో మీరే నమ్మలేరండి. ఆ మార్పుని మీరే చూస్తారు, కానీ ఆ మార్పుని మీరు నమ్మలేరు. అంత గొప్ప మార్పులు జరుగుతాయి. మీరు ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడు ఎంత మీ మనసులో ఎంత ఆందోళన ఉందో ఒక్కసారి కోవెలకు వెళ్ళి ఇవన్నీ కూడా వదిలేసి బాబాగారిని చూస్తూ మీ కోరికలు ఆ తండ్రి పాదాల దగ్గర పెట్టి బాబాగారిని వేడుకుని ఒక పది నిమిషాలు ఆ తండ్రి ముందు కూర్చొని ఎలాంటి ఆలోచనలు లేకుండా ఆ పది నిమిషాలు బాబాగారి నామస్మరణ చేసి ఒక్కసారి ఇంటికి రండి. వచ్చే దారిలోనే ఆ మార్పు మీకు అర్థమవుతుంది. ఎంతో ఆందోళనతో నిండి ఉన్నటువంటి మీ మనసు ఒక్కసారిగా తేలికైపోతుంది. ఎంతో ప్రశాంతత, తెలియనటువంటి ఒక ఆనందం మీ లోపలే మీకు తెలియనటువంటి ఒక ఆనందం వస్తుంది. ఇదంతా కూడా ఆ తండ్రి మహిమ. ఎప్పుడో రెండు రోజులకో మూడు రోజులకో కొన్ని సంవత్సరాలకో జరగదండి అది. వెంటనే మీరు ఎప్పుడైతే కోవెల నుంచి బయటకు వస్తారో బాబాగారిని దర్శించుకొని ఒక పది నిమిషాలు ఆ తండ్రి ముందు కూర్చొని ఆ తండ్రి ఆశీస్సులు తీసుకొని బాబాగారి నామస్మరణ చేసి పది నిమిషాల తర్వాత బయటకు వస్తారో వెంటనే కనిపిస్తుంది ఆ మార్పు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇలాగ ప్రతిరోజు చేయండి. ఏదో ఒక సమయంలో, ఉదయం అయితే ఉదయం, లేదంటే సాయంత్రం బాబాగారి దర్శన భాగ్యానికి కోవెలకు వెళ్ళిరండి. అద్భుతమైనటువంటి జీవితం మీ సొంతమవుతుందండి. ఎక్కడ లేని ప్రశాంతత మీలోనే ఉంటుంది, మీ కళ్ళల్లో కనిపిస్తుంది, మీ మనసులో ఉంటుంది. అలాంటి జీవితాన్ని బాబాగారు ప్రతిరోజు, ప్రతి సంవత్సరం, ప్రతి మీ జీవితం ఉన్నంత వరకు కూడా అంతే ప్రశాంతత బాబాగారు మీకు అందిస్తారు. మనం బాబాగారిని సేవించిన కారణంగా, మనం ఆ తండ్రిని ఆరాధించిన కారణంగా మనతో పాటు మన కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉండేలా, ప్రశాంతంగా ఉండేలా ఆ తండ్రి ఆశీర్వదిస్తారండి. బాబాగారు మన జీవితాల్లో చేసేటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కావండి, చాలా చేస్తారు. మీరు ఏది అడిగితే అది ఆ తండ్రి ఇస్తారండి. ఎందుకంటే ఆయన ఒక తండ్రి స్థానంలో ఉన్నారు. భగవంతుడు అనేటువంటి అలాంటి స్థానంలో ఆయన ఎప్పుడూ లేరు. మనందరం తన బిడ్డలుగా ఉన్నాం. ఆ తండ్రి మన తండ్రి స్థానంలో ఉండి మనకి ఏది కావాలో మనకు ఒక రక్షణ కవచంలా నిలబడి ప్రతి ఒక్క అడుగులో ఆయన అడుగు వేస్తూ మన బాగోగులన్నీ చూసుకుంటూ ఉన్నారంటే మనకు ఏది కావాలో అది ప్రసాదిస్తూ ఉన్నారు. ఎటు వెళ్ళాలో ఆ విషయాన్ని చెబుతూ ఉన్నారు. మనం బాధపడుతుంటే ఆ తండ్రి ఏడుస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఒకటి రెండు కథ నా తండ్రి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు, ఒక రోజులకు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు. మనం చూస్తూనే ఉండాలి. కానీ ఆ తండ్రి చేసేటువంటి అద్భుతాలు మన కళ్ళకే కనిపిస్తూ ఉంటాయి, మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. మనం చూడగలగాలి వాటిని. మన జీవితంలోనే జరుగుతూ ఉంటాయి, పక్క వాళ్ళ జీవితాల్లో కాదు. సాక్షాత్తు ఏ ఎవరైతే ఆ తండ్రిని నమ్మి విశ్వసిస్తూ పూజ చేస్తూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లోనే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అవి మనం విశ్వసించాలి, మనం చూడగలగాలి. ప్రతి ఒక్కరికి చివరిగా చెప్పేటువంటి ఒకే ఒక మాట ఏంటంటే, బాబాగారి పైన ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. కొన్ని కష్టాలనే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ పోవడానికి కూడా కారణం బాబాగారే. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇంత గొప్ప జీవితాన్ని ప్రసాదించి ఆ తండ్రికి పూజ చేసుకునేటువంటి అదృష్టాన్ని కల్పించినటువంటి ఆ తండ్రికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనం ఎప్పుడూ కూడా ఆ తండ్రికి రుణపడి ఉండాలి. ఈరోజు బాబా గారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశాన్ని చెప్పారో వారి జీవితంలో అద్భుతంగా అతి త్వరలోనే ఆ మార్పులన్నీ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఆ తండ్రి ఆశీస్సులు కూడా మీతో పాటు మీ కుటుంబం పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.